ఫ్రెండ్స్, నేనైతే రీసెంట్గా మీషో నుంచి అయితే ఈ ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. నాకు కాస్ట్ 183 రూపాయలు అయితే పడిందండి. ఇంకా దీని హైట్ వచ్చేసి 2 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ మొబైల్ అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. మొబైల్ పెట్టుకున్న తర్వాత ఇది ఇట్లా రొటేట్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఇచ్చున్నారండి. ఇంకా ఇక్కడైతే లైట్ అనమాట. ఇక్కడ స్విచ్ అయితే ఉంది. స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది. ఇంకా ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చున్నాడు, స్టాండ్. ఇక్కడైతే మనం మొబైల్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే అటు ఇటు కదలకుండా ఇదైతే ఇట్లా ఫిక్స్ చేసుకోవచ్చు స్ట్రాంగ్గా ఉండడానికి. ఇంకా ఇట్లా మనం సెల్ఫీ కూడా తీసుకోవచ్చు అండి. మనం ఇట్లా మొబైల్ పెట్టినప్పుడు ఇక్కడ బ్లూటూత్ ఆన్ చేస్తే డివైస్ కనెక్ట్ అవుతుంది. అప్పుడు మనం ఇక్కడ ఈ స్విచ్ నొక్కితే సెల్ఫీ అయితే తీస్తుంది అనమాట. ఇదైతే మనం ఎక్కువగా యూట్యూబ్ వీడియోస్, రీల్స్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు.
ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది. Thank you for watching.